73లో ఎన్టీ రామారావు గారితో ఫస్ట్ సినిమా సంసారం అనే సినిమా. ఆ తర్వాత ఇండియాలో కమల్ హాసన్ గారికి తప్ప ఒక 1000 సినిమాలకు పైగా డబ్బింగ్ చెప్పాను అందరి హీరోలకి. నా అదృష్టం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి తమిళ్లో గ్యాంగ్ లీడర్కి నేనే వాయిస్ ఇచ్చాను. సో అలాగా ఈ ప్రస్థానంలో వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ప్రతి వేదిక ఇలాగే ఉండేది చిన్నప్పటి నుంచి. మనకి ఎప్పుడైనా ఛాన్స్ వస్తుందా, మనకి ఎప్పుడైనా ఆ ముందుకు వెళ్ళి మాట్లాడే అవకాశం వస్తుందా? నా అదృష్టం చిన్నప్పటి నుంచి మొదలైన ఈ ప్రస్థానంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు జరిగాయి. వాటన్నిటికీ కారణం తల్లి, తండ్రి, గురువు, దైవం. ఆ తల్లిదండ్రుల్ని మనం ప్రేమించాలి, గురువుని ఆరాధించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. So nothing is impossible. Impossible itself says I'm possible. So అలాగే నాకు చిరంజీవి గారి ఆశీర్వాదంతోనే నా పోలీస్ స్టోరీ పెద్ద హిట్ అవడానికి కారణం తెలుగులో. And thanks to Karnataka for Police Story. అలా committee kurrollu నాకు ఆ వంశీనిచ్చి, సితారా వంశీనిచ్చి ఈ వంశీ వరకు అందరు వంశీలతో నేను వర్క్ చేయడం జరిగింది. మధ్యలో కృష్ణ వంశీ కూడా ఉన్నాడు. సో వంశీ పైడిపల్లి గారు ఉన్నారు. ఈ వంశీ నాకు ఫోన్ చేసి, నేను ఇందాక కూడా నీ వాయిస్ మెసేజ్ అన్నీ చూస్తున్నా, the way he started narrating the script, I was so excited అనమాట. నా అదృష్టం నాగబాబు గారి దాకా అన్నట్టు ఈ భయ్యా శ్రీధర్ గారు మనందరూ అదృష్టమే. ఈ కుర్రాల మధ్యలో మనల్ని కూడా ఈ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ వంశీకి thanks. ఎందుకంటే it was a great experience. నేను చెన్నైలో పుట్టి చెన్నైలో పెరగడం వల్ల ఈ గ్రామీణ వాతావరణాన్ని మిస్ అయ్యాం. నేను ఇందాకే కేకే గారితో చెప్తున్నాను, 1976-77లో బాపు గారి స్నేహం సినిమా చేసాం. అది రాజమండ్రిలోనే మొత్తం షూటింగ్, 40 days అక్కడే షూట్ చేసాం. కేవి మహాదేవన్ గారు అంది, he was a music director. Balu అన్నయ్య నాకు 6 పాటలు పాడారు. అందులో ఒక సాంగ్ ఈ రోజు నువ్వు పాడిన పాటల్లో ఇందాకే చెప్తున్నా కేకే గారికి, చిన్ననాటి జ్ఞాపకాల మీద ఒక సాంగ్ ఉంటుంది, ఎగిరేసే గాలిపటాలు అని, దొంగాట దాగుడు మూతలు అని పిబి శ్రీనివాస్ గారు పాడారు. అలాంటి ఒక బ్యూటిఫుల్ ఫీల్ ఈ సినిమా మళ్ళీ. ఎందుకంటే ఇలాంటి సినిమాలు మనకి అప్పుడప్పుడప్పుడప్పుడు జనానికి ఎన్నో మంచి సినిమాలు వచ్చినా ఈ committee kurrollu తప్పకుండా ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనే నమ్మకం నాకు ఫస్ట్ నుంచి ఉంది, నువ్వు కథ చెప్పినప్పటి నుంచి. ఆ తర్వాత నేను లొకేషన్కి వెళ్ళగానే వీళ్ళ యాక్షన్ ఇంటర్వల్ బ్లాక్ ఒకటి చూపించాడు నాకు, అసలు మతిపోయింది. వాళ్ళు అసలు భయ సినిమా జాగ్రత్త అన్నాను, దెబ్బలు తగిలించుకుని they just lived in those roles. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మీకు every hero of this film, you are going to make a big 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 in future. Only thing is ఈ కమిట్మెంటు, ఈ సిన్సియారిటీ మీకు ఎప్పటికీ ఉండాలి, ఎప్పటికీ ఉండాలి. Don't relax. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
సో అలాగే wonderful technical team, wonderful technical team. మా రాజు భయ్య కెమెరా కానీ, ప్రొడక్షన్ సైడ్ ఆర్ట్ కానీ, అలాగే కొరియోగ్రాఫర్స్ కానీ, అండ్ ఎడిటర్ ఆయన ఎడిటర్ చాలా rocking man. So editor కానీ, అండ్ ఫణి గారు, జయలక్ష్మి గారు కంగ్రాచులేషన్స్. మా వైజాగ్ అన్నారు, మాది పక్కనే విజయనగరం నాన్నగారిది. సో మీకు కంగ్రాచులేషన్స్. అండ్ పద్మజ గారు ఆల్ the best అండి. And so proud of Niharika, ఎందుకంటే మాకు it's a family, మేమందరం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. పద్మజ గారు బాగా క్లోజ్ అనమాట మాకు, వసంత అని శ్రీనివాస్. సో నిహారిక మాకు సహానా లాగా, సహానా నిహారిక మా పాప డాక్టర్ జ్యోతి తల్లి, all the best, God bless you. ఎందుకంటే ఇంత మంచి టీంని ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఎంతమంది ఆనందపడుతున్నారంటే వాళ్ళందరి ఆనందం నీకు బ్లెస్సింగ్సే. అలాగే రేపు ఆగస్ట్ 9th తప్పకుండా ప్రేక్షకులు నిన్ను బ్లెస్ చేస్తారు. So happy for you, God bless you. అలాగే ఫణి గారు ఆల్ the best. Padmaja గారు ఇంక లెక్క పెట్టుకోండి అంతే, 9th నుంచి డబ్బులు. జయలక్ష్మి గారు కూడా. అండ్ మనసున్న మంచి హీరోలు ముగ్గురు, ఎందుకంటే నేను ఎప్పుడు పిలిచినా మా అబ్బాయి కోసం, ఆది కోసం, they are always there. So thank you, thank you Aadi. ఇప్పుడు నీకు ఒక పెద్ద డైలాగ్ అయ్యా. కనిపించే మూడు సింహాలు వరుణు, అటు సాయి, అటు శేషు అయితే నాలుగో సింహమే హైపర్ ఆది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.